Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ సింపుల్ మెథడ్లో tasty tasty mutton gravy curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసుకుందాం. చాలా చాలా తేలిక అండి తయారీ విధానం. ముక్క నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తయారీ విధానంలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. ముందుగా నేను అరకిలో మటన్ని తీసుకొని ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మటన్లో 2 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా చక్కగా కలిసే విధంగా మొత్తం కలిపేసుకొని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో కాసింత నూనె పోసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తరిగేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగే వరకు మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా చెక్క, లవంగాలు, ఇలాచీలు, అల్లం వెల్లుల్లి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగాక ఒక బగారా ఆకు, కొద్దిగా కసూరి మేతిని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మసాలా మిశ్రమాన్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసేసుకొని కాసేపు నూనెలో మగ్గనిద్దాం. నూనెలో మగ్గిపోయాక ఒక 2 పెద్ద సైజు టొమాటోను కూడా వేసేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు కొబ్బరి పొడి, ఒక చెంచాడు ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని అన్నింటినీ ఇలా చక్కగా కలిపేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటినీ కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 4 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వాలి. 4 విజిల్లు వచ్చాక కుక్కర్ని అలా పెట్టేసుకున్నానండి. తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే సరే, tasty tasty mutton gravy curry తయారైపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదా తయారీ విధానం ఎంత తేలికో. ముక్క చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో సింపుల్ ప్రాసెస్లో tasty tasty mutton gravy curry తయారీ విధానం చూశారు కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పడం మర్చిపోకండి.
పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, వేటిలోకైనా సూపర్ కాంబినేషన్, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరే, tasty tasty mutton gravy curry తయారైపోయింది. Bye friends, see in the next video.